ఈరోజు మన rajanna sircilla జిల్లా కేంద్రంలో మన దళిత సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి మరి ముఖ్య కార్యనిర్వహణాధికారిగా నిర్వహిస్తున్నటువంటి నాగరాజు గారికి, మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి దళిత సంఘాల నాయకులు అంటే మన మాల, మాదిగ, మరి అదేవిధంగా ఇతర ఎరుక అన్ని సామాజిక వర్గాల నుంచి వచ్చినటువంటి, అదేవిధంగా బీసీ నాయకులు, ముఖ్యంగా బీసీ నాయకులు, మరి మాజీ ప్రజా ప్రజాప్రతినిధులు, అన్ని వర్గాల మరి నాయకులకు అందరికీ నా పేరు పేరున జై భీములు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మరి గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తా ఉన్నాం, వేల సంవత్సరాల క్రితం నుంచి ఇప్పటి వరకు కూడా ఇదే ఇదే వివక్ష, ఇదే నిర్బంధాలు మన జాతుల పైన ఏమి మారాలి. తెల్లోళ్ళు పోయి నల్లోళ్ళు వచ్చి, నల్లోళ్ళ దాత కూడా మనోళ్ళు కూడా మన మీదనే ఆకు పోయి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు పోయి ఆకు మీద పడ్డా నష్టం జరిగేది ఆకే. ఆ ఆకు లాంటి వాళ్ళు దళితుల మీదనే ఎవరు అధికారాలకు వచ్చినా చివరికి దాడులు జరిగేది దళిత నాయకుల పైన, అదేవిధంగా దళిత జర్నలిస్టుల పైన, మరి దళితుల పైన, ప్రజల పైన, మనోళ్ళ పైనే దాడులు జరుగుతున్నాయి. మరి వీటి విషయంలో మరి మనం ఎంతసేపు ఎవరి సంఘం వాళ్ళు, ఎవరి కథ వాళ్ళు, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం పోతే మరి మనలో ఐక్యత అనేది లేకపోతే ఇలాంటి దాడులు అనేవి ఇంకా జరుగుతూనే ఉంటాయి. మరి మనకు ఇన్ని సంవత్సరాలే మన మన దేవుడు మన స్వాతంత్రం అయిపోయినట్టు మన దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఇంత రాజ్యాంగాన్ని, గిన్ని చట్టాలు, గిన్ని హక్కులు ఇచ్చినా గింత దాడులు జరుగుతూనే ఉన్నాయి. మరి ఇంత ముందుకు ఈ రాజ్యాంగం లేనప్పుడు ఎన్ని బాధలు అనుభవించినాం ఒకసారి గుర్తు చేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఇంత చదువుకున్నాము, ఇంత జ్ఞానం వచ్చింది, నాయకులమైనము, అన్ని పార్టీలలో పనిచేస్తున్నాము, అన్నిట్లలో పనిచేసినప్పటికీ మనము స్పందించలేకపోవడము దురదృష్టకరం. ముఖ్యంగా ఈ వ్యవస్థ అనేది భారతదేశంలో ఉన్నటువంటి వ్యవస్థ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం అనేది నాలుగు వ్యవస్థల మీద పనిచేస్తుంది. ఫస్ట్ లెజిస్లేటివ్, ఎవరైతే ఎన్నిక కాబడినటువంటి ప్రజాప్రతినిధులు పార్లమెంటు మరియు అసెంబ్లీలో తీర్మానాలు చేసే వ్యవస్థ.
రెండవది బ్యూరోక్రాట్స్, అధికారులు, ఐఏఎస్లు ఐపీఎస్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వ్యవస్థ. అంటే వీళ్ళు పెద్దలు తీర్మానాలు చేసిన వ్యవస్థను నడిపించడానికి అధికారులు నడిపించాలి. వీళ్ళు తప్పులు చేసినప్పుడు, ఈ వ్యవస్థ నడిపిస్తున్న క్రమంలో తప్పులు చేసినప్పుడు వీళ్ళను శిక్షించడానికి న్యాయ వ్యవస్థ ఉంటది. న్యాయ వ్యవస్థ ఉంటది, కోర్టులు ఉంటాయి. మరి ఈ న్యాయ వ్యవస్థ కూడా ఒకానొక దశలో ఒత్తిళ్లకు లోనై, రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు లోనై వాళ్ళు కూడా తప్పులు అది చేసినప్పుడు ప్రశ్నించేది నాలుగో పిల్లరే, స్తంభమే ఈ జర్నలిజం. జర్నలిజం అనేది లాస్ట్కు న్యాయ వ్యవస్థను కూడా ప్రశ్నించే తత్వం ఉంటుంది దానికి. ఎందుకంటే నాయకులు తప్పు చేసినా ప్రశ్నిస్తారు, అదేవిధంగా అధికారులు ఐఏఎస్లు తప్పు చేసినా ప్రశ్నించే తత్వం ఉంటుంది. ఒకవేళ వీళ్ళను కూడా తప్పులో వాళ్ళ మాటలు పట్టుకొని న్యాయ వ్యవస్థను నాశనం చేసిన, న్యాయ వ్యవస్థను కూడా ఆటంకం కలిగించేటువంటి న్యాయవాదులు ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళను కూడా ప్రశ్నించి కడిగి పారేసే హక్కు ఒక జర్నలిజానికి మాత్రమే ఉంటది. మరి అలాంటి జర్నలిజం మీద మనం ఉక్కుపాదం మోపినట్టయితే మరి ఎవరు చేయాలి సమాజాన్ని, ఎవరు బాగుపడి చేయాలి, ఎవరు ఈ దేశాన్ని రక్షించాలి, ఎవరు మనలాంటి వాళ్ళని రక్షించాలి? రెండవది, జర్నలిజం కూడా తప్పు చేసింది అనుకుందాం. ఒకవేళ నిజంగానే ఇప్పుడు ఒక విషయం ఇక్కడ అంశం పెట్టారు బాలు కాయిత్ మీద, సరే నిజం కూడా బాలు కాయిత్ అనే వ్యక్తి తప్పు చేసినట్టయితే దాన్ని ఆధారాలతో సహా రుజువు చేసి, అదే న్యాయ వ్యవస్థలో రుజువు చేసి అతనికి ఉన్నటువంటి ఏదైతే తప్పు ఆయన చేసేటువంటి వ్యవస్థ ఉన్నదో ఆయన హండ్రెడ్ పర్సెంట్ శిక్ష చేయడానికి మనకు న్యాయ వ్యవస్థ ఉన్నది. కానీ అలా జరగకుండా ఏం జరుగుతుంది ఇప్పుడు? ప్రజాప్రతినిధులు, మొదటి నాయకులు ఎవరైతే ఉన్నారో తీర్మానాలు చేసే నాయకులే వ్యక్తిగత కక్షలతోని వాళ్ళు చేసే తప్పులను ఎత్తి చూపితే వాళ్ళు ఏం చేస్తున్నారు? బ్యూరో బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఉన్నారో ఐఏఎస్ ఐపీఎస్లతోని తప్పు చేయించి వ్యక్తిగతంగా అంటే అతని యొక్క ఫ్యామిలీ జోలికి వెళ్ళి నానా గురి ఇబ్బందులకు గురి చేసి మరి వాళ్ళను ఈ జర్నలిజంలోకి చేయకుండా చేస్తా ఉన్నారు. అది ఏ కులమన్నా కానీ ఎవరన్నా కానీ జర్నలిజం నిజంగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడినోడిని తొక్కి పడేస్తున్నారు. అది బాలు కాగితాన్ని నేను పక్క పెట్టేసేయండి, మిగతా ఎవరైనా పర్వాలేదు, వాస్తవాలు మాట్లాడినటువంటి వాళ్ళను ఉక్కు పాదంతో తొక్కి పడేస్తున్నారు. ఇల్లీగల్ గా కేసులు పెట్టేస్తున్నారు, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నారు, దందాలని చెప్తున్నారు. కానీ నిజంగానే మీకు వాళ్ళు ఆ జర్నలిజం అనేది తప్పులు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్రూఫ్ ఉంటే తీసుకుపోయి కోర్టులో సబ్మిట్ చేసి అతనికి శిక్ష పడేటట్టు చేయండి తప్ప వ్యక్తిగతంగా ఫ్యామిలీ జోలికి వెళ్ళడం అనేది ఇది తప్పు, తప్పు, తప్పు. దాంట్లో ముఖ్యంగా rajanna sircilla జిల్లాలో మరి ఎంతో మంది జర్నలిస్టులు ఉన్నారు, మరి ఎంతో మంది కొన్ని రాయొచ్చు, కొన్ని రాయకపోవచ్చు, కొందరు ధైర్యం చేయొచ్చు, చేయకపోవచ్చు. చేయని వాళ్ళే అంత మంచోళ్ళు, చేసిన వాళ్ళంతా వీళ్ళు చట్ట వ్యతిరేకులు, వీళ్ళు బాగా వీళ్ళు జనాన్ని రెచ్చగొడుతుర్రు, మొత్తం విధ్వంసం సృష్టిస్తుర్రు, వీళ్ళ ద్వారా మొత్తం చట్టమే ఆ ఆ మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది, విఘాతం కలుగుతుంది అనే లెవెల్ ఒక చట్టం తీసుకొచ్చి ఒక సెక్షన్ విధించారు. అదేంటిది? వన్ సిక్స్టీ త్రీ సెక్షన్. నాకు తెలిసి బహుశా పాత బస్తీలో కూడా దీన్ని ఉపయోగించారో లేదో, అంతా మత కల్లోలం జరిగినప్పుడు కూడా ఒక్క జర్నలిస్ట్ పైన వన్ సిక్స్టీ త్రీ యాక్ట్ పెట్టిర్రు అంటే ఇది ఎంత దుర్వినియోగం చేస్తారు వ్యవస్థను, న్యాయ వ్యవస్థను, రాజ్యాంగాన్ని ఎంత దుర్వినియోగం చేస్తారు అనేది ఒకసారి గ్రహించాలి. దీంట్లో ముఖ్యంగా నేను చెప్తున్నా, ఇందులో దళితులు ఈ జర్నలిజంలో మరి బాలు కాగితం ఉండొచ్చు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు సంథింగ్ ఎవరన్నా ఉండొచ్చు, కానీ ముఖ్యంగా ఇక్కడ ఎవరు వచ్చిర్రు? బాలు కాయితీ. మరి ఈయనకు ఎవరున్నారు వెనకదండ, ఈయన ఎవరు, ఈయన సామాజిక వర్గం ఏంది, ఈయన నేపథ్యం ఏందని తెలుసుకొని ఆయన ఒక దళిత సామాజిక వర్గం, ఒక మాల సామాజిక వర్గం వెనుక ఎవ్వరు లేరు, మనం ఏం చేసినా నడుస్తుంది అనేది ఒక ధీమాతోని ఇప్పుడు అతని మీద వ్యక్తిగతంగా వ్యవస్థలు నడిపిస్తా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఒకటి, ఆమె టీచర్, వాళ్ళ భార్య టీచర్, వాళ్ళ కొడుకు అనారోగ్య కారణంగా ఉన్నాడు. వాస్తవంగా ఇప్పుడు అన్నగారు చెప్పినట్టుగా నిజంగానే సర్దుబాట్లు అనేటివి ఉంటే వ్యవస్థలో ఖచ్చితంగా ఒక టీచర్ను సర్దుబాటు చేసే వ్యవస్థ ఉంటుంది. దానికి కూడా ఆ పరిధిలో బట్టి వేస్తూ ఉంటారు. నేను కాదనట్లేదు, సర్దుబాట్లు చేయాల్సింది హండ్రెడ్ పర్సెంట్ అది డిఈఓ చూసుకోవాల్సిందే. పోనీ డిఈఓ కాదు, మన జిల్లా కలెక్టర్ దగ్గరుండి మంచి కార్యక్రమం చూసుకుంటూ ఎక్కడెక్కడ డిఈఓ సరిగ్గా పనిచేస్తాడని తనే చేసింది అనుకుందాం. సర్దుబాట్లు ఎంత దూరంలో వేయాలి, దానికి ఒక డిస్టెన్స్ ఉంటుంది, దానికి ఒక వ్యవస్థ ఉంటుంది. పోనీ నీకు అక్కడ జనాభా లేరు, పిల్లల స్ట్రెంత్ లేదు, లేనప్పుడు ఆ స్ట్రెంత్కు తగ్గట్టుగానే ఒక వ్యక్తిని, ఒక టీచర్ని తీసినావు, ఓకే, ఈమెనే సర్దుబాటు చేసి వేసేసినావు, ఎట్లా నీకు వ్యక్తిగతంగా అనుకో ఏమన్నా అనుకో దూరం వేసేసినావు. మరి స్ట్రెంత్ లేని స్కూల్కి ఈమెను తీసేసిన మరుక్షణమే ఇంకో ఆమెను ఎట్లా రిక్రూట్ చేస్తావు? స్ట్రెంత్ లేని దానికి ఎట్లా చూపిస్తావు? అంటే అది కావాలని వ్యక్తిగత కక్షనే కదా. అతని ఇంటిపైకి గోడల మీద కూల్చడానికి, ఇల్లును కూల్చడానికి పంపించడం అది ఎంతవరకు కరెక్ట్? ఇల్లు కూల్చడానికి అంటే నీ మున్సిపల్ అధికారులు ఏం చేస్తారు? ఇప్పటిదాకా ఆయన చట్ట ప్రకారం కట్టుకున్నాడు, నువ్వు ఇచ్చిన లెక్కల ప్రకారమే కట్టుకున్నాడు, ఇంజనీర్ ఇచ్చిన ప్లాన్ ప్రకారం కట్టుకున్నాడు, టౌన్ ప్లానర్ ఇచ్చిన ప్రకారమే కట్టుకున్నాడు. అవసరం అనుకుంటే పక్క వంటి బిల్డింగులు కొలవండి, ఒక గజం వెనుకకే మూడు ఫీట్ల వెనుక కట్టుకున్నటువంటి ఇల్లు మీదకి తోలి భయభ్రాంతులకు గురి చేయడం అంటే ఇది ఎంతవరకు కరెక్ట్? ఇంకోటి, ఇక మనోళ్ళకు ఉన్నటువంటిది ఒక పెద్ద రోగం ఉన్నది. దయచేసి ఏమనుకోవద్దు, ఎవరు అనేది భావించద్దు, దీన్నే మనం మైనస్ ఏర్పడుతుంది.
ఎందుకోసం తెలుసా? ఆయన ఏ సామాజిక వర్గం? బాలుకాయితీ మాల సామాజిక వర్గం. మరి నేను అనాలంటే ఎవడనాలి? రెడ్డి అంటే అట్రాసిటీ కేసు అవుతుంది, ఎల్మోలు అన్నారనుకో ప్రెస్ మీట్ పెట్టారనుకో అట్రాసిటీ కేసు అవుతుంది, లేకపోతే బీసీలు అన్నారనుకో అట్రాసిటీ కేసు అవుతుంది. అందుకని ఏం చేయాలి? ఇప్పుడు కొంతమంది మన దాంట్లో కూడా ఈ దళిత సంఘాలలో కొంతమంది కూలీలు అడ్డా మీద ఉండే కూలీలు ఎట్లా వెయ్యి రూపాయల కైకిలు ఎట్లా పోతారో ఆ టైపులో మన దాంట్లో కూడా మేము దళిత లీడర్ అని చెప్పుకొని రోడ్డు మీద కూలీలాగా పోయి ఎవరు మనల్ని మనల్ని తిట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. నేను చెప్తున్నా, అది ఏ కులమన్నా కానీ, మాలమహానాడు కానీ మాదిగ దండోరా కానీ ఎవరన్నా కానీ, దయచేసి మీరు నీ సమాజం కోసమే, నీ సమాజము బాగుపరచడానికి కోసం మీరు ప్రయత్నం చేయరు తప్ప ఎదుటోని నీవని నిన్ను తిట్టడానికి కోసం కాదు. నిజంగా బాలుకైతే తప్పు చేస్తే నువ్వు ప్రూవ్ ప్రూవ్ చేయొచ్చు, ప్రూవ్ చేసి అతన్ని నిజంగా లీగల్ ఉంటే తీసి పడేపి ఓడద్దంటే నువ్వు డెస్క్ పోయి అది చేసుకోపో. కానీ మనల్ని లేబర్ కూలీ లెక్క తయారు చేసిన మన నాయకులను, దళిత సంఘం నాయకులను. ఇంకొకటి చెప్తున్నా, ఇందులో బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, ఇలా కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, లేకపోవచ్చు, సరే వాళ్ళు ధైర్యం చేసి రాకపోవచ్చు. నేను బీఎస్పీ ఉన్నా, ఇంకా మిగతా నాయకులు వివిధ పార్టీలలో పనిచేసే నాయకులు ఉండొచ్చు. మీకు ఒక రోగం ఉన్నది, ఒక నాయకుడు కేటీఆర్ తిట్టాలంటే ఏం చేయాలి? కేకే మహేందర్ రెడ్డి, కేకే మహేందర్ రెడ్డి పోయి కేకే కేటీఆర్నే తిట్టాను డైరెక్ట్. కేటీఆర్ పోయి కేకే మహేందర్ రెడ్డిని తిట్టుకొని, దొర పోయి రెడ్డిని తిట్టుకొని, రెడ్డి పోయి దొరని తిట్టుకొని, కేటీఆర్ని తిట్టాలంటే ఏం చేయాలి? మాలమాదిగలతో ప్రెస్ మీట్ పెట్టి తిట్టిపియాలి. అదే మళ్ళీ కేకే మహేందర్ రెడ్డిని తిట్టిపియాలంటే ఏం చేయాలి? మాలమాదిగలతో బీఆర్ఎస్ మాలమాదిగలతో తిట్టిపియాలి. ఇదే నా మీ దగ్గర ఉన్న చరిత్ర. మీ ఎలుమోలు రెడ్డిలు తన్నుకోరి, మా వాళ్ళు సపోర్ట్ కొట్టుకుంటూ కూర్చుంటారు. మా వాళ్ళని చైతన్యం చేయండి, మా వాళ్ళని మా వాళ్ళతో తిట్టిపించుడేందా? మీకు సాధన అవుతలేదా? లేకపోతే బీసీలతో తిట్టిపించుడేందా? అంటే మీకేమో అధికారంలో ఉన్నప్పుడు పదవుల కాడనేమో ఆ పదవుల కాడ మీరు దొబ్బిపోతారు, కాంట్రాక్టర్ల కాడ మీ ఎలుమూలు రెడ్డిలు దొబ్బిపోతారు, తన్నుకున్న కాడ జెండాలు పట్టుకున్న కాడ మా వాళ్ళు మిమ్మల్ని మీ మీద ప్రెస్ మీట్లు పెట్టాలా? మా సమాజం మీరు అడక తినే కాడ ఉందా? మీతో లడాయిలు చేసే కాడ ఉన్నదా? ఏళ్ళ నుంచి లడాయిలు చేసిరైనా రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంత మంచి హక్కులు కల్పించినాక కూడా మనలో ఉన్న నాయకులకు సిగ్గు శరం రావాలి కొంచెం ప్రెస్ మీట్లు పెట్టడానికి. మీరు మీ వల్ల మీ వాళ్ళ మీద ప్రెస్ మీట్లు పెట్టు కాదు, మీకు దమ్ముంటే మీ సమాజాన్ని చైతన్యపరచుర్రి, నాలాగా లీడర్ కావాలరా మీరు కూడా అని మీ గ్రామాలలో కనీసం లీడర్ తాను తెలియని వాళ్ళు ఉంటారు. అదేవిధంగా దొర అధికారంలోకి వచ్చినా రెడ్డి అధికారంలోకి వచ్చినా ఒక మన పోలీస్ స్టేషన్లకు పోతే మన నాయకులకు విలువ లేదు, ఒక ఎంఆర్ ఆఫీసులకు పోతే మన నాయకులకు విలువ లేదు, మన ఎంపీడీఓ ఆఫీసులకు పోతే ఒక పని చేసుకోలేని పరిస్థితి ఉన్నది. అంటే మనల్ని చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లు, తప్పిదాలు, చెంచాగిరి, బానిసత్వం వల్లనే వాళ్ళు విలువ ఇయ్యలేకపోతున్నారు. అదే మనలో నిజంగా నీ సమాజం కోసం పనిచేసిన వాళ్ళు అయితే, నీ సమాజ చైతన్యం చేసి అధికారం కోసం నీ సమాజాన్ని తీసుకుపోయేటట్టయితే నిన్ను ఖచ్చితంగా నీ జనాలు యాక్సెప్ట్ చేస్తారు, నీ లీడర్స్ లీడర్ తనాన్ని యాక్సెప్ట్ చేస్తారు. రేపు ఎంఆర్ఓ భయపడతాడు, ఎంపీడీఓ భయపడతాడు, ఎస్ఐ భయపడతాడు.
కానీ దయచేసి ఏమనుకోకండి, నేను అన్నాను కాదు, ఒకసారి పదిసార్లు ఆలోచించండి. మీరు ఇక్కడ నుంచి ప్రెస్ మీట్లు పెట్టుడు పని చేయండి, మీ సమాజం కోసం ప్రెస్ మీట్లు పెట్టుడి. దొర రెడ్డిలు కొట్టుకొని వాళ్ళు కొట్టుకొని మనకు గమ్మత్తుగా సపోర్ట్ పట్టుకొని చూద్దాం, ఓకే. లేకపోతే రేపు కాంట్రాక్టులు రేపు మంచి మంచి పదవులు మనకి ఇస్తాయని చెప్పుర్రి, మన సమస్యల మీద కొట్లాడదాం. నేను అర్థంటలేను, మీరు మీరు ఒక ప్రతిపక్షంలో ఉన్న అధికార పార్టీ తప్పు చేసేటువంటి దాన్ని ప్రశ్నించండి, ఆ సబ్జెక్ట్ మీద ప్రశ్నించండి, తప్పేం లేదు. ఏది అధికారంలో ఉన్నా ఇప్పుడు టీఆర్ఎస్ మొన్నటిదాకా అధికారంలో ఉంది, కాంగ్రెస్లో ఉన్నటువంటి దళిత నాయకులు సమస్యల మీద పోరాటం చేయండి, వ్యక్తుల మీద కాదు. వ్యక్తులైతే వాళ్ళు వాళ్ళు అనుకోండి, మీకేం అవసరమే? ఏమైనా హామీలు ఇచ్చిండు, హామీలు నెరవేర్చలేదు, దాని మీద పోరాటం చేయండి, ఎవడొద్దంటాడు. నీ వానికి ఒక ఆపద వచ్చింది, దాని మీద పోరాటం చేయండి. దయచేసి ఇక్కడ నుంచి చెప్తున్నా, రౌడీ షీటర్ ఓపెన్ చేస్తానో, లేకపోతే మీ నీ కేసులు తీపిస్తానో, లేకపోతే నీకు రెండు మూడు వేలు ఇస్తా, ఖర్చులకి ఇస్తా, నీకు తాగుడికి ఇస్తా, పొద్దుక వరకు ఇంత ఇస్తా, ఆని తిట్టు, ఈ నాయకుని తిట్టు, ఆని తిట్టు అంటాడు, తిట్టకూడదు. దయచేసి వాళ్ళు వాళ్ళని వాళ్ళే తిట్టుకోద్ది, వాళ్ళే అనుకోద్ది. మీకు ఒకటి సోయిందో లేదో నాకు అర్థమైతే లేదు, కేకే మహేందర్ రెడ్డి కేటీఆర్ ఎదురై ఎదురైతే అన్న అన్న చేతుల చేతులు మీకు సిగ్గుశరం ఉండాలా లేదా? వాళ్ళ చేతిలో చేసి కలుసుకుంటే మీరేమో శత్రువు లెక్క చూసుకుంటారా? మీకు వచ్చేదేముందా కేటీఆర్తో, కేసీఆర్, కేకే మహేందర్ రెడ్డితో? అదేవిధంగా మన బీజేపీ నాయకులు ఉండే కూడా మన దళిత సంఘాల నాయకులతో ప్రెస్ మీట్లు పెడతారు. మరి అదే బండి సంజయ్ను మన టీఆర్ఎస్ నాయకులు ఎవరైతే జిల్లా అధ్యక్షులు ఉంటారో ఆయన ఇల్లు తిట్టుకోద్ది. ఒకటి సామాజిక వర్గం ఆదిశీనన్ను తోటాగానే ఇద్దరు తిట్టుకోద్ది. ముచ్చట చెప్తున్నా, మీరేం తిట్టుకుంటారా? అందుకని దయచేసి ఫస్ట్ మనం యూనిట్ కావాలి. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇక నుంచి ఇక్కడ నుంచి ఇవాళ నుంచి దళిత సంఘ నాయకులు అంటే ఇట్లా పోసుకోవాలి నాయకులు. అట్లా మనం తయారు కావాలి. మన జోలికి ఎవరు రావద్దు, మన సమాజం జోలికి ఎవరు రావద్దు. కానీ తప్పు చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పులు మాత్రం చేయకండి, తప్పులలో చిక్కకండి, ఎవరికి అవకాశం ఇవ్వకండి. మన సమాజం బాగుపు కోసం మీరు హండ్రెడ్ పర్సెంట్ పనిచేయండి. మన సమాజం మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తుంది, మీ వెనుక మేము ఉంటామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదన్నా ఎవరైనా మనసులు వచ్చినట్టయితే దయచేసి పెద్ద మనసు చేసుకుని ఒక తమ్మునిగా ఒక అన్నగా మీరు పెద్ద మనసు చేసుకుని మీ ఇంట్లో జరిగినటువంటి అనుకో.